త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఓం నమః శివాయ. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో మహాశివరాత్రి నాడు నేను శివయ్యను ఎలా పూజించుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అవన్నీ కూడా మీ దాకా వచ్చి చేరతాయి. అవన్నీ చూడండి. చూసిన తర్వాత నచ్చిందంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నానండి, ఎందుకంటే మా వారికి ఐ ఆపరేషన్ అయింది, క్యాట్రాక్ట్ అనమాట. అందుకని నాకు వీలు కాలేదు. శివరాత్రి రోజు ఉదయమే అయిందనమాట. అందుకనేసి లేట్గా కొంచెం ఎడిట్ చేసుకోవడానికి అది నాకు కుదరలేదు అసలు. అందులో మా బాబుకి ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి కాబట్టి ప్రిపరేషన్ అవి జరుగుతున్నాయి. అందుకని చాలా లేట్గా షేర్ చేస్తున్నాను అనమాట శివరాత్రి వీడియో. సో స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఆ రోజు ఉదయం పూజకి ఇంకా హాస్పిటల్కి వెళ్ళడానికి కోసం అనేసి ముందు రోజే కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. షింక్లో అంతా కూడా గిన్నెలన్నీ తోమేసుకొని అంతా కూడా గ్యాస్ స్టవ్ అన్నీ కూడా కడిగేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా ఉదయాన్నే లేచి ఇల్లు అంతా చిమ్మిన తర్వాత కిచెన్ వర్క్ అంటే ముందు రోజే తుడిచేసుకున్నాను. మళ్ళీ కూడా ఒకసారి ఉదయం కిచెన్ని కూడా తుడిచేసుకొని ఓ పక్క కాఫీ కోసం అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫైవ్ ఓ క్లాక్ అలా లేచానండి. సెవెన్ థర్టీకి హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. ఇంకా ఫైవ్ ఎయిటీన్ అలా అయింది. నేను ఫ్రెష్ అయ్యి అంటే మొహం కడుక్కొని బ్రష్ చేసుకొని వచ్చేసాను. వచ్చి పాలు కాగపెట్టేసి ఫిల్టర్ వేసాను అనమాట. డికాషన్ వేసేసి ఆ లోపు బయట ముగ్గు పెట్టుకున్నాను. తర్వాత ఇంట్లో కూడా ఓ పక్క పాలు పొంగేలోపు ఫిల్టర్ డికాషన్ దిగేలోపు ఇల్లంతా కూడా చిమ్ముకొని తుడుచుకున్నాను అనమాట. ఇంకా డికాషన్ వచ్చిన తర్వాత నేను కాఫీ కలిపి మా వారికి ఇచ్చేసి నేను కూడా కాఫీ తీసుకొని తర్వాత స్నానం చేసుకొని వచ్చానన్నమాట. ఫైవ్ ఓ క్లాక్కి అప్పుడు లేచి బయటికి వచ్చి చూస్తే చిన్నగా చంద్రుడు కనిపించాడు. చతుర్దశి రోజు అనమాట. భలే అనిపించింది నాకు. కార్తీక మాసంలో అలా చూశాను. తర్వాత మళ్ళీ చాలా రోజుల తర్వాత చంద్రుడిని అలా చూశాను అనమాట. శివయ్య నెలవంకను అలా ధరిస్తారు కదండి, అందులో ఆ శివయ్య ధరించినట్టుగా మనసులో స్మరించుకొని నమస్కారం చేసుకున్నాను. ఇంకా ఈరోజు మా వారికి ఆపరేషన్ అది ఉంది కదా, అంతా కూడా మంచిగా జరగాలని దండం పెట్టుకొని స్నానం చేసుకొని వచ్చేసరికి సూర్యోదయం అయిందనమాట. ఇంకా సూర్యుడికి అర్ఘ్యం ఇద్దామనేసి ఇంకా పూజ గదిలోకి వెళ్ళి రాగి చెంబు అది తెచ్చుకుందాము, ఇత్తడి గిన్నె అవి తెచ్చుకుందామనేసి పూజ గదిలోకి వెళ్ళి పూ నిన్నటి పువ్వులన్నీ కూడా తీసేసాను అనమాట. గురువారం దక్షిణామూర్తికి పూజ చేసుకున్నాను అనమాట. అందుకని స్వామివారిని ఫోటో పైన పెట్టుకుంటాను. అక్కడ పెట్టేసి పువ్వులన్నీ కూడా తీసేసి పూజ గదిని కూడా తుడిచేసుకొని ఇంకా వచ్చి కాళ్ళకి పసుపు అది రాసేసుకొని తల పిడప ఉంటుంది కదండి, అలా మనము సినిమాల్లో అలా చూస్తూ ఉంటాం కానీ ఇలా తలకు కట్టుకొని పూజలు అవి చేస్తూ ఉంటారు. అలా మనం అసలు చేయకూడదు. ఇంకా తడి కూడా నీళ్లు కారుతూ అలా ఉండకూడదు అనమాట. ఒకవేళ కొంచెం తడిగా ఉంటే కొంచెం తుడిచేసుకొని ఇలా కింద ముడి పెట్టేసుకుంటే ఒక నీళ్లు కింద పడినా కానీ దోషం ఉండదని చెప్తారు. అందుకని అలా ముడి వేసేసుకొని ఒక చిన్న గిన్నెలోకి నీళ్లు పట్టుకొని సూర్యుడికి అర్ఘ్యం సమర్పించేసి తులసి కోటలో కూడా నీళ్లు పోసేసి ఇంకా ఆదిత్య హృదయం అనేది మా మామయ్య గారు చదివింది నేను రికార్డ్ చేసుకున్నాను. అప్పుడు అంటే కొన్ని నెలల క్రితం వచ్చారనమాట మా ఇంటికి. అప్పుడు నేను రికార్డ్ చేసుకుని పెట్టుకున్నది వింటూ పూజ గదిని అంతా కూడా శుభ్రం చేసుకున్నాను. ఇంకా పువ్వులన్నీ కూడా పెట్టేసి చిన్నగా ఉదయము శివరాత్రి రోజు ఉదయము శివయ్యకు చిన్నగా అభిషేకం చేసేసుకొని, అంటే ఆ రోజు శ్రవణ నక్షత్రం శుక్రవారం అయింది కాబట్టి వెంకటేశ్వర స్వామికి, శివయ్యకు, గోమాతకు అభిషేకం అనేది చేసేసుకొని చిన్నగా పంచోపచార పూజ చేసేసుకొని, మొలకలు మా పిల్లలేమో మొలకలు తింటామన్నారు, సెలవు కదా వాళ్ళు, ఇంకా వాళ్ళకి మొలకలు అది రెడీ చేసి అక్కడ పెట్టేసి మా వారికి ఇడ్లీ టిఫిన్ చేసి ఆయన హాస్పిటల్కి తీసుకువెళ్ళి తీసుకొచ్చానన్నమాట. ఆపరేషన్ అది అయిన తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంకా మళ్ళీ కూడా ఈవినింగ్ వెళ్ళాలనేసి ఉపవాసం ఏమి ఉండలేదండి. అంటే రైస్ తీసుకోకుండా మధ్యాహ్నం ఏమో పిల్లలు కూడా మేము కూడా టిఫినే తిని ఉంటామనేసరికి నేను చపాతీలు అవి చేసి పెట్టానన్నమాట. ఇంకా చపాతీలు తినేసాము. ఇంకా శివనామ స్మరణ చేసుకుంటూ ఉదయం నుండి ఇంకా హాస్పిటల్కి వేరే వెళ్ళాం కదా, కొంచెం అంటే ఒక నైన్ మంత్స్ బ్యాక్ ఒక కన్నుకి చేయించాము, ఇప్పుడు రెండో కన్నుకి ఈరోజు కుదిరిందనమాట. అంటే ఇంటర్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, హాలిడేస్ వస్తాయి అనేసి ఇప్పుడు చేయించుకున్నారు. ఆపరేషన్ కూడా మండే, వెడ్నెస్డే అండ్ ఫ్రైడే చేస్తారండి. అందుకనేసి ఈరోజు కుదిరింది, మళ్ళీ సెలవులు కూడా దొరకవనేసి చేయించేసుకున్నారు. ఇంకా ఆయనకి మళ్ళీ గంట గంటకి మనము అంటే డ్రాప్స్ ఉంటాయి కదండి, అవి వేస్తూ ఉండాలి. సరేలే అనేసి హాస్పిటల్కి కూడా మధ్యాహ్నం అపాయింట్మెంట్ ఉంటే అవి కూడా చూసుకొని వచ్చి తర్వాత మళ్ళీ కూడా స్నానం చేసుకొని సాయంత్రము పూజ గదిని కూడా మళ్ళీ ఏర్పాటు చేసుకొని పూజ అనేది చేసుకున్నాను అనమాట. అసలు గుడికి వెళ్ళడానికి అవ్వలేదు. మామూలుగా ప్రతి శివరాత్రికి మేము లింగోద్భవ కాలంలో అభిషేకం అది చూస్తూ ఉంటాము, ఒక మూడేళ్లుగా చూస్తున్నాము. ఈసారి అసలు కుదరలేదు. లాస్ట్ టైం ఇద్దరం కలిసి కూడా అభిషేకం అనేది చేసుకున్నాము. ఆ వీడియోని కూడా నేను షేర్ చేశాను అనమాట. ఇంకా ఈసారి ఆపరేషన్ అది జరగడం వలన ఆ ముక్కంటి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఇంట్లోనే పూజ అనేది చేసుకున్నాను అనమాట. శివయ్యకు పంచామృతాలతో అభిషేకం అది చేసుకున్నాను. ఇంకా అన్నీ చాలా ద్రవ్యాలతో అంటే నా వల్ల అయినవి ఇంట్లో ఉన్నవి అంటే కొంచెం ముందు రోజు కొన్ని తెచ్చుకున్నాను. ఇంకా సరేలే అనేసి ఈసారి ఎంత అవకాశం ఉంటే అంత చేసుకుందామని పెద్ద హడావుడిగా అన్నీ తెచ్చుకోలేదు. వీలైనంత మటుకు అంటే ముఖ్యంగా కావాల్సినవి అయితే తెచ్చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ ఆ రోజు ఆపరేషన్ అయ్యి వచ్చిన తర్వాత బయటికి వెళ్ళటానికి అది ఉండదు, పిల్లలకి ఒకటి చెప్తే ఒకటి మర్చిపోతూ ఉంటారు, ఎందుకులే అనేసి ఉన్న దాంతో చేసుకుందామనేసి పండ్లు కూడా అవి అరటిపళ్ళు ఇంకా ఆరెంజ్ అవి ఫ్రూట్స్ ఉన్నాయన్నమాట. వాటితోటి ఇంకా ఇంట్లో చేసుకున్నాను. కొబ్బరికాయ మాత్రం తెచ్చిపెట్టారనమాట పిల్లలు. ఇంకా అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాను కదా. పూజ గదిలో దీపారాధన వెలిగించి కామాక్షి దీపము, ఇంకా ఈరోజు శ్రవణ నక్షత్రం శుక్రవారం కావడంతో వెంకటేశ్వర స్వామికి ఉదయమే అభిషేకం చేసుకున్నాను. ఇంకా స్వామివారికి చిన్నగా పంచోపచార పూజ చేసుకొని తులసి దళాలు అవి సమర్పించి శివయ్యకు పూజ చేసుకున్నాను. అంటే ఏ పూజ చేసినా విఘ్నాలు లేకుండా ఉండాలి కాబట్టి విఘ్నేశ్వర పూజ అనేది ముందు చేసుకోవాలండి. హరిద్రా గణపతికి పూజ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఆయనకి బెల్లం నైవేద్యం పెట్టి హారతిచ్చి ఉత్తరానికి కదిలించిన తర్వాత నేను వెంకటేశ్వర స్వామికి పంచోపచార పూజ అనేది చేసుకున్నాను. తర్వాత శివయ్యకు అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. ఇదంతా నేను స్టార్ట్ చేసుకునేసరికి సెవెన్ దాటిపోయిందనమాట. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళి వచ్చి మళ్ళీ అంతా కూడా శుభ్రం చేసుకొని చేసుకునేసరికి కొంచెం లేట్ అయిందండి. ఇంకా మా వాళ్ళకి కూడా మా వారికి టిఫిన్ కూడా తొందరగా పెట్టేయాలనేసి వాళ్ళకి అన్ని టిఫిన్ కూడా రెడీ, బియ్యపు రవ్వతో మనము ఉప్మా చేసుకుంటాం కదా, అది చేసేసి పెట్టేశాను. మా వారికి అయితే ఇడ్లీ చేసి పెట్టాను. ఇంకా వాళ్ళకి టిఫిన్ అది రెడీ చేసి పెట్టేసుకొని నేను పూజ అది చేసుకున్నాను అనమాట. కొంచెం పొంగల్ నైవేద్యం పెడదామనేసి, ఎందుకంటే ఉపవాసం అది ఉండట్లేదు కాబట్టి పొంగల్ నైవేద్యం పెట్టేసేద్దాం స్వామివారికి అనేసి ఆవు పాలు తెచ్చుకున్నాను కదా, పాలు పొంగించి కొంచెం పొంగల్ అనేది చేసుకున్నాను. ఇంకా చిలకడ దుంపలు అవన్నీ కూడా ఉడికించి పెట్టుకున్నాను అనమాట. ఇంకా మట్టి శివలింగాన్ని కూడా తయారు చేసుకున్నానండి. నేను కార్తీక మాసంలో చేసుకున్నాను, అప్పుడు తెచ్చుకున్నాను అనమాట మట్టి. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ శివరాత్రి రోజు కూడా చేసుకున్నాను అనమాట. చేసుకొని నా దగ్గర ఉండే శివలింగానికి అభిషేకం అది చేసుకున్నాను. అన్ని జలాలతో, అంటే ముందుగా పంచామృతాలతో చేసుకున్నాను. తర్వాత గంధము, విభూతి, కుంకుమ, పసుపు, సుగంధ పరిమళ ద్రవ్యాలు, ఇంకా వట్టివేరు నీళ్ళు, బిల్వ దళంతో నీళ్ళు, అదేంటి గరికతో నీళ్ళు, తర్వాత స్వర్ణ జలము, ఇలా అన్నీ. అంటే ఇవన్నిటితో చేయాలని ఏం లేదండి. కొంచెము మనకి ఈరోజు ప్రత్యేకమైన రోజు కాబట్టి మనకి తెలిసిన కొన్నిటితో అయినా చేస్తే మంచిదనేసి ఇంకా పానకంతో చేశాను, కొబ్బరికాయతో చేశాను. తర్వాత బియ్యపిండి కొంచెం చల్లాను స్వామివారి పైన. బియ్యపిండితో చల్లితే అప్పులు ఏమన్నా ఉంటే తొలగిపోతాయని అంటారు. ఇంకా రుణాలు అవి కూడా తొలగిపోతాయని మిరియాలతో చేస్తే, మిరియాల పొడితో, ఇంకా నువ్వుల నూనెతో చేస్తే కూడా శని దోషాలు అవి తొలగిపోతాయని కొంచెం నువ్వుల నూనె వేసి అభిషేకం అది చేసుకున్నాను. ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత నా దగ్గర ఉండే శివలింగాన్ని కూడా ముందు పక్క ఇలా ప్రతిష్ఠించుకొని ఓం అనే ఓంకారాన్ని రాసి తమలపాకు పైన బియ్యం పోసి వాటి మీద ప్రతిష్ఠించుకున్నాను అనమాట. తర్వాత కొంచెము శ్వేతాక్షతలను రెడీ చేసుకొని, అంటే శివుడికి శ్వేతాక్షతలతో పూజ చేస్తే మంచి ఫలితాన్ని ప్రసాదిస్తారనమాట. ఐశ్వర్య ప్రదాత కదా శివయ్య, అందుకని స్వామివారికి శ్వేతాక్షతలతో పూజ అనేది చేసుకున్నాను. ఈరోజు స్వామివారికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నానండి. మల్లెపూలు కూడా తెచ్చుకున్నాను, ముందు రోజే తెచ్చి పెట్టేసుకున్నాను అనమాట. చాలా బాగా చేసుకున్నాను, సింపుల్గా చేసుకున్నాను, చాలా మనస్ఫూర్తిగా చేసుకున్నాను అనమాట. ఎయిట్ థర్టీ నైన్ అయిపోయింది నాకు సెవెన్కి అలా స్టార్ట్ చేసేసరికి. టిఫిన్ అది కూడా రెడీ చేసేసి కూర్చున్నాను కాబట్టి ప్రాబ్లం లేకుండా అయిపోయింది. మా వారికి అయితే మా పిల్లలు పెట్టి ఇచ్చేసారనమాట టిఫిను, ఎందుకంటే ఆయన మందులు అవి వేసుకోవాలి కాబట్టి, ఆపరేషన్ కూడా అయింది కదండి, అందుకనేసి అన్నీ రెడీ చేసేసి నేను కూర్చున్నాను అనమాట పూజకు. ఇంకా స్వామివారికి షోడశోపచార పూజ చేసుకున్నాను. నా దగ్గర కార్తీక పురాణం పుస్తకంలో స్వామివారికి పూజ ఎలా చేసుకోవాలి అనే ఇది ఉందన్నమాట, అందులో చూసి చేసేసుకున్నాను అనమాట.
ఇంకా బిల్వదళాలు అవన్నీ సమర్పిస్తూ స్వామివారికి సంబంధించిన స్తోత్రాలు అవన్నీ కూడా చదువుకున్నాను. ఇంకా ఎనిమిది నామాలతో శివయ్యను పూజిస్తే మనకి మంచి ఫలితాన్ని ప్రసాదిస్తాడు స్వామి. ఇంకా ఏవి చదవకపోయినా సరిపోతుందండి. ఆ ఎనిమిది నామాలు ఏదంటే ఏంటంటే శ్రీ భవాయ నమః, శ్రీ శర్వాయ నమః, శ్రీ ఈశానాయ నమః, శ్రీ పశుపతే నమః, శ్రీ రుద్రాయ నమః, శ్రీ ఉగ్రాయ నమః, శ్రీ భీమాయ నమః, శ్రీ మహతే నమః. ఈ ఎనిమిది నామాలను మనము శ్వేతాక్షతలతో స్వామివారిని పూజిస్తే ఏ పూజ చేయక్కర్లేదు. ఇంకా అష్టోత్తరం చదవాలని లేదు, బిల్వ అష్టకము ఇలాంటివి ఏమి చదవకపోయినా ఈ ఎనిమిది నామాలు చదివినా మనకి సరిపోతుందన్నమాట. ఇంకా అమ్మవారికి కూడా అలానే ఎనిమిది నామాలతో పూజ చేసుకుంటే మంచిది. భవస్య దేవస్య పత్ని నమః, శ్రీ సర్వస్య దేవస్య పత్ని నమః, శ్రీ ఈశానాయ దేవస్య పత్ని నమః, శ్రీ పశుపతే దేవస్య పత్ని నమః, శ్రీ రుద్రాయ దేవస్య పత్ని నమః, శ్రీ ఉగ్రాయ దేవస్య పత్ని నమః, శ్రీ భీమాయ దేవస్య పత్ని శ్రీ మహతే దేవస్య పత్ని నమః అని ఎనిమిది నామాలను అమ్మవారికి చదువుకున్నా సరిపోతుందన్నమాట. ఇది నేను చాగంటి గారి ప్రవచనం ఒక దాంట్లో విన్నానండి. అప్పటి నుండి ఎప్పుడైనా సింపుల్గా పంచోపచార పూజ చేసుకోవాలన్నప్పుడు ఇలా చేసుకుంటాను. ఇంకా ఇవాళైతే అన్నీ అంటే షోడశోపచార పూజ చేసుకున్నాను, అష్టోత్తరము అవన్నీ కూడా చదువుకున్నాను అనమాట. స్వామివారికి అదంగ పూజ అవన్నీ కూడా చేసుకున్నాను. ఇంకా మల్లెపూలతో కూడా స్వామివారిని పూజించాను, బిల్వపత్రాలు సమర్పించాను. ఇంకా శివయ్యకు శివ శివరాత్రి రోజు పువ్వులు అనేవి మనకి మార్కెట్లో దొరుకుతాయి కదండి. ఈ పువ్వుల్ని పేరు ఏమంటారు నాకు అంత తెలియదు కానీ అమ్ముతూ ఉంటారు. ఎప్పుడు ప్రతిసారి తెచ్చుకుంటాను, పూజ చేస్తానన్నమాట. ఇంకా తెల్ల జిల్లేడు పువ్వులు అయితే దొరకలేదు ఈసారి, తెచ్చుకోవడం అంటే కుదరలేదనమాట. మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంది, నేను ఎప్పుడు సంకటహర చతుర్థికి తెచ్చుకుంటానన్నమాట. కాకపోతే నాకు హాస్పిటల్కి వెళ్ళడం రావడంతో నాకు అసలు వెళ్ళి తెచ్చుకోవడానికి అవ్వలేదన్నమాట. ఇంకా సరేలేనేసి మల్లెపూలతో స్వామివారిని పూజించుకున్నాను. మాఘమాసంలో మల్లెపూలతో శివయ్యను పూజిస్తే కూడా మంచి ఫలితాన్ని స్వామివారు ప్రసాదిస్తారనమాట. ఇంకా ఉమ్మెత్త కాయలు మాకు పక్కనే ఉంటాయండి చెట్లు, అవి కాయలు ఉంటే పువ్వులు పూయలేదు, కాయలు కూడా స్వామివారికి ఇష్టం కదా అనేసి అవి కూడా తీసుకొచ్చి పెట్టానన్నమాట స్వామివారి పాదాల వద్ద. ఇలా ఈరోజు అంటే శివరాత్రి రోజు నేను పూజ చేసుకున్నానండి. పూజ అంతా అయిన తర్వాత నైవేద్యం అనేది సమర్పించాను. అంటే ధూపము దీపము అవి చూపించి స్వామివారికి నైవేద్యం అది సమర్పించాను అనమాట. దీపారాధన కూడా ఒక పిండి ప్రమిదను రెడీ చేసుకొని మూడు ఒత్తులు కలిపి మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి మూడు మూడు ఒత్తులు పెట్టి ఆవు నెయ్యి వేసి వెలిగించాను అనమాట. నందీశ్వరుడిని కూడా ప్రతిష్ఠించుకున్నాను స్వామివారి ఎదురుకుండా. ఇలా ప్రతిష్ఠించుకొని దీపం వెలిగించి నైవేద్యము, హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ, ఇంకా చివరగా పంచహారతి కూడా స్వామివారికి చూపించానన్నమాట. పంచభూతాల్లోనూ స్వామివారు నిండి ఉంటారు కాబట్టి ఇలా స్వామివారిని ఆరాధించుకున్నానన్నమాట. ఇంకా దేవాలయానికి వెళ్ళడానికి అయితే కుదరలేదు. ఇంకా ఇంట్లోనే స్వామివారిని తలుచుకుంటూ ఆ లింగోద్భవ కాలం అంటే ఒంటి గంట దాకా మేలుకొని ఉన్నానండి. ఉపవాసం ఉండలేదు. ఇంకా జాగరణ కూడా మర్నాడు పిల్లలకి కాలేజీ అది ఉంది, ఎగ్జామ్స్ అవి జరుగుతున్నాయి కాబట్టి ఇంటర్ ఎగ్జామ్స్, అందుకనేసి ఉపవాసం అది ఉండలేదండి. ఎందుకంటే ఇంట్లో పిల్లలు ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యారు, ఉపవాసాలు అవి చేస్తుంటే కూడా ఊరుకోవట్లేదు. ఇంకా మా వారికి కూడా హాస్పిటల్కి అది తీసుకెళ్తూ తీసుకురావాలి, నేను వెళ్ళాలి అనేసి ఇంకా కుదరలేదనమాట. ఎందుకంటే ఉదయం సాయంత్రం రెండుసార్లు వెళ్ళాలన్నమాట. ఇంకా అందుకని ఉపవాసం ఉండలేదు. మనస్ఫూర్తిగా స్వామి నామాన్ని ఉదయం నుండి స్మరిస్తూనే ఉన్నానన్నమాట. అంటే ఉపవాసం అంటే స్వామికి దగ్గరగా ఉండడం అని పెద్దవాళ్ళు చెప్తారు కదండి. అలా నాకు తెలిసిన విధంగా నేను అంటే కుదిరిన విధంగా ఈరోజు పూజ చేసుకుంటాను అనేసి ఉదయమే సంకల్పం చేసుకున్నాను అనమాట. అందుకని ఇలా చేసుకున్నాను. ఇంకా జన్మకో శివరాత్రి అని కూడా అంటారు. ఇంకా ఏదైనా కానీ శివాజ్ఞ లేనిదే జరగదు కాబట్టి, ఆయన ఆజ్ఞ ఇలా ఉంది కాబట్టి ఆయన ఎలా పూజించుకోవాలి మనం, అంటే ఆయనను మనం ఎలా ఆరాధించాలని ఆయనే నిర్ణయించుకుంటారు కాబట్టి ఇలా నిర్ణయించారని అనుకున్నాను అనమాట. ఇంకా ప్రతి సంవత్సరము కూడా ఉపవాసాలు అవి చేయలేకపోయినా కానీ స్వామిని ఆరాధించుకోవాలి అనే సంకల్పం మాత్రం గట్టిగా ఉందండి. ఆయన అనుగ్రహం కూడా ఉంటుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. సో శివరాత్రి రోజు ఇలా నేను శివయ్యను ఆరాధించుకున్నానండి, పూజించుకున్నాను. కొంచెం లేట్గా షేర్ చేశానండి. వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను, తప్పకుండా లైక్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. ఇంకా వీడియో నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆ శివయ్య అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరికీ కూడా అష్టైశ్వర్యాలను ఆయురారోగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా స్వామివారిని వేడుకుంటున్నానండి. ఇంకా ఈరోజు దేవాలయాల్లో అయితే ఉదయం నుండి స్వామివారికి అభిషేకాలు ఉంటాయి. నాలుగు జాము అభిషేకాలని చేస్తారు. లింగోద్భవ కాలంలో కూడా చేస్తారనమాట. ఇంకా కళ్యాణం జరుగుతుంది సాయంత్రం ఆరున్నర ఏడింటప్పుడు అభిషేకం తర్వాత. అసలు వెళ్ళడానికి అస్సలు అవ్వలేదన్నమాట. ఇంకా ఇంట్లోనే ఇలా అమ్మవారికి అయ్యవారికి దండలు మార్చి కళ్యాణం జరిగినట్టుగా మనసులో తలుచుకున్నాను అనమాట. అసలు గుడికి వెళ్ళడానికి అవ్వలేదు, కొంచెం మనసుకి బాధగా అనిపించినా కుదరలేదు కాబట్టి వెళ్ళలేదండి. సో ఇలా మహాశివరాత్రి పర్వదినంలో స్వామివారిని ఇలా ఆరాధించుకున్నాను, పూజించుకున్నానండి. నేను చేసిన ఈ పూజా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కామెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ. అందరిపైన శివానుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you very much. Please subscribe. ఓం నమః శివాయ.